నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. గత క్యాంపైన్లో, ఎలక్షన్ క్యాంపైన్లో జగన్మోహన్ రెడ్డి లులు కంపెనీని తరిమేశాడు. ఓకే, ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే లులు కంపెనీని విశాఖపట్నం సముద్ర తీరాన షాపింగ్ మాల్స్ నిర్మించుకోవడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని అనుకోవాలి. మంచిదే, షాపింగ్ మాల్స్ రావాలి. ఫస్ట్ ఈ లూలు కంపెనీకి ప్రభుత్వానికి మధ్య జరిగినటువంటి అంశాలను మాట్లాడుకున్న తర్వాత ఇంకొక నా వ్యక్తిగతమైనటువంటి ప్రశ్న ఒకటి ఉంది. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా ఇది రైటా రాంగా అన్నది మీరే ఆలోచించాలి. ఎవరైతే స్వదేశీ పెట్టుబడులు మీద ఎవరైనా ఫోకస్ చేస్తారు, ఎందుకంటే మన రాష్ట్రంలో బడా బడా పారిశ్రామికవేత్తలు ఉన్నారు, మన దేశంలో కూడా ఉన్నారు, లేరని చెప్పడానికి లేదు. ఎందుకంటే రకరకాలైనటువంటి మాల్స్ మన ఇండియాలోనే ఉన్నాయి. డీప్ మార్ట్ కానీ, లేకపోతే బిగ్ బజారు, ఇలాంటి రిలయన్స్ ఉన్నారు కదా. మరి వీళ్ళు మాల్స్ని ఆర్గనైజ్ చేస్తున్నారు కదా. సరే, వ్యత్యాసం చూద్దాం. మొత్తానికి వెళ్ళిపోయింది అనుకున్నటువంటి యొక్క Lulu company, I mean Lulu mall ఏదైతే ఉందో అది ఆంధ్ర రాష్ట్రానికి రావడం స్వాగతించాల్సిన విషయమే. అయితే దానికోసం ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం, దానికి వాళ్ళు ఒక కండిషన్ ఏదో పెట్టినట్టున్నారు. అది నైంటీ నైన్ ఇయర్స్ లీజు. దీనివల్ల లాభమా నష్టమా అన్నది కూడా మనం చర్చించుకుందాం. అయితే ఈ లూలు మాల్ ఏదైతే ఉందో ఆంధ్ర రాష్ట్రానికి రావడం, మాల్స్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం ప్రారంభించడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పదమూడు ఎకరాల భూమిని వారికి కేటాయించడం జరిగింది. ఇక్కడ వైజాగ్ బీచ్ పరిసర ప్రాంతాల్లో మంచి కాస్ట్లీ ఏరియా.
పదమూడు ఎకరాలు స్థలాన్ని తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు, అంటే నాకు తెలిసి అక్కడ ఎకరా తక్కువలో తక్కువ వేసుకున్న ఒక తొంభై కోట్ల నుంచి వంద కోట్ల దాకా అనుకుందాం. ఆ విధంగా వేసుకున్నా కూడా దాదాపు పదమూడు వందల కోట్ల ప్రాపర్టీ, పదమూడు వందల కోట్ల ప్రాపర్టీని తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు మనం ఇస్తున్నాం. మంచిదే. సరే, ఆ లీజుకి గాని వాళ్ళు కొంత అమౌంటు కడతారు. దీనికి లీజు నిబంధనల ప్రకారం ఎకరాకి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వానికి కడతారట. తర్వాత ఏదో పది సంవత్సరాల తర్వాత మళ్ళా టెన్ పర్సెంట్ పెంచుతామని ఏదో అంటున్నారు. సరే, మంచిదే. వాళ్ళు మన ఇతర దేశాల నుంచి వచ్చినటువంటి యొక్క లులు మాల్ కంపెనీ ఏదైతే ఉందో అది మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ఈజీగా ఎందుకు పెడతారు? ఖచ్చితంగా వాళ్ళకి కొన్ని రాయల్టీస్ అనేది ఎగ్జామ్షన్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. నాకు తెలిసి ఆ స్టాంప్ డ్యూటీస్ కానీ లేకపోతే ఇంకేదన్నా వగైరా వగైరా సంబంధించిన పనులు ఏదన్నా ఉంటే ఎగ్జామ్షన్ ఇస్తారు. సో ఆ ఎగ్జామ్షన్లో నాకు తెలిసి దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల కోట్ల మధ్యలో వాళ్ళకి ఎగ్జామ్షన్ రావచ్చు. మంచిదే. కానీ నా ప్రశ్న ఏంటంటే, భారతదేశంలో పెట్టుబడి పెట్టి షాపింగ్ మాల్స్ కట్టేటటువంటి పారిశ్రామికవేత్తలు లేరా? నా డౌటు, రాష్ట్రం మొత్తం మీద రిలయన్స్ షాపింగ్ మాల్స్ కానీ, బిగ్ బజార్ మాల్స్ కానీ, తర్వాత గ్రోమో క్రోమో మోర్ మోర్ ఇవి కానీ, డీమార్ట్ కానీ, ఇలా చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. వాళ్ళు షాపింగ్ మాల్ పెట్టిన తర్వాత ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు? షాపింగ్ మాల్ రన్ చేస్తున్నప్పుడు వాళ్ళు గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతున్నారు కదా, ట్యాక్స్ పేయర్సే కదా. Especially they are all A P business mans అయ్యి ఉండొచ్చు, భారతదేశానికి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు కూడా అయ్యి ఉండొచ్చు. వాళ్ళందరూ బా మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ లేకపోతే ఇతర రాష్ట్రాల్లో కానీ కోట్ల రూపాయలు వెచ్చించి షాపింగ్ మాల్స్ పెడుతున్నారు. పెడుతున్నప్పుడు వారికి ప్రభుత్వం ఏమైనా రాయితీలు ఇస్తుందా? ఇవ్వదు కదా. ట్యాక్స్లు ఏమైనా ఎగ్జామ్షన్ ఇస్తుందా? ఇవ్వదు కదా. వాళ్ళు కూడా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు కదా, ఇస్తున్నారు కదా. సో వాళ్ళు ప్రభుత్వం నుంచి ఏమన్నా ఎగ్జామ్షన్ అడుగుతున్నారా? మాకు భూమి ఇవ్వండి, మేము కట్టేట ట్యాక్సుల్లో మాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని అడుగుతున్నారా? అంటే రాష్ట్రానికి ఎలాంటి నష్టం అయితే లేదుగా, లేదు కదా. మరి అలాంటప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఇతర దేశాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడి పెట్టి షాపింగ్ మాల్స్ వాళ్ళు కట్టడానికి మన తొంభై తొమ్మిది సంవత్సరాలు కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని వారికి ఇచ్చి, దాంతోపాటు అనేక రకాలైనటువంటి రాయితీలు వాళ్ళకి కల్పించి వాళ్ళు చెప్పినటువంటి రేటుకి మనం కొనడం, ఎంప్లాయ్మెంట్ ఇస్తారు, నేనేం కాదన్నంలా. మరి వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు కూడా ఇస్తున్నారు కదా ఎంప్లాయ్మెంట్. అయితే వాళ్ళకి మనం భూమిని ఇస్తున్నాం, వీళ్ళు సొంతంగా సైట్ పర్చేజ్ చేసి బిల్డింగ్లు కట్టుకొని చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. లీజుకు బిల్డింగులు తీసుకొని మాల్స్ రన్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ప్రభుత్వానికి, ఇదే ప్రభుత్వం కాదు ఏ ప్రభుత్వం అయినా కూడా, భారతదేశంలోనే రకరకాలైన మాల్స్ కడుతున్న వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరా ఇచ్చామనుకోండి, వీళ్ళకి పదమూడు ఎకరాలు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇవ్వడం కంటే కూడా వాళ్ళకి ఎకరా ఇచ్చామనుకోండి, అద్భుతమైనటువంటి షాపింగ్ మాల్స్ పడతాయిగా. ఇప్పుడు ఎక్కడో హెడ్ క్వార్టర్స్లోనో, జిల్లా పరిధిలోనో, లేకపోతే నియోజకవర్గ పరిధిలోనో ఏడో అరాకొరా ఉంటాయి. అదే వారికి ఎవరైతే ఈ ఈ ఈ మాల్స్ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో అలాంటి పారిశ్రామికవేత్తలను గుర్తించి మండలానికి ఒక మాల్ కడితే తప్పేటి? వాళ్ళు ఏమన్నా పది ఎకరాలు ఇరవై ఎకరాలు అడుగుతారా? అడగరు కదా. వారికి ఒక ఎకరా కేటాయించి వారి చేతనే మనం వారికి కావాల్సిన పర్మిషన్స్ అన్నీ ఇచ్చి, డబ్బులకే, ఫ్రీ ఏం కాదు. ల్యాండ్ కావాలంటే మాల్ కట్టిన దానికి వాళ్ళకి ఇవ్వచ్చు, దానికి కూడా రెంట్ పే చేసుకోవచ్చు. వాళ్ళు ఎవరికో ఇచ్చి వందల వేల కోట్ల రూపాయల ప్రాపర్టీస్ని వాళ్ళకి ninety nine years lease agreement చేసి వాళ్ళు ఇచ్చేటటువంటి ఇయర్లీ ఫిఫ్టీ ల్యాక్స్ రెంట్ తీసుకోవడం కన్నా మన రాష్ట్రంలోనో దేశం మొత్తం మీద ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి, మేము మీకు ల్యాండ్ ఇస్తాం, మీరే మాల్స్ కట్టుకోండి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాస్లో వాళ్ళకి మ్యాన్ పవర్ని ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి అంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. డబ్బులు మన రాష్ట్రంలోనే ఉంటాయి, వాళ్ళు మళ్ళీ మనకే ట్యాక్స్ కడతారు కదా. అప్పుడు మనమేం వాళ్ళకి దారాదత్తం చేయాల్సిన అవసరం లేదు, రాయితీలు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకాలు వస్తాయి అని అంటే పెట్టుబడులు ఎందుకు పెట్టరు? ఒక మాల్ కట్టాలంటే మినిమం టు మ్యాక్సిమం ఒక టెన్ క్రోర్స్ అనుకుందాం, లేదా ఒక ట్వంటీ క్రోర్స్ అనుకుందాం. మరి ట్వంటీ క్రోర్స్ వాళ్ళు బ్యాంకుల్లోనో ఏదో ఒక వాళ్ళు తిప్పలు పడేసి వాళ్ళు కట్టుకుంటారు కదా, దాంతో మ్యాన్ పవర్ పెరుగుతుంది కదా.
మనం ఒకరి కింద సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళ దగ్గర మనం ఫిఫ్టీ ల్యాక్స్ సిక్స్టీ ల్యాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. తొంభై తొమ్మిది సంవత్సరాలు అగ్రిమెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా. లేదు. మండల స్థాయిలో ఒక మాల్స్ కట్టాలి అని చెప్పేసి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలే ఒక నిర్ణయం తీసుకొని ఎవరైతే కట్టాలనుకుంటున్నారో టెండర్లు బిడ్లు వేసుకొని వాళ్ళతోనే కట్టించి వాళ్ళే ఇన్ని సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకుంటే ఆ వచ్చేటటువంటి ప్రాఫిట్ అంతా ప్రభుత్వానికే కదా. ఈ దిశగా ఎందుకు ఆలోచన చేయడం లేదు? నైంటీ నైన్ ఇయర్స్ లీజ్ అంటే ఇప్పుడు మినిమం టు మ్యాక్సిమం ఎనభై నుంచి వంద కోట్లు ఉన్నటువంటి ప్రాపర్టీ వాల్యూ తొంభై తొమ్మిది సంవత్సరాలు ఒక్కసారి ఊహించుకోండి. ఇంకా ఎవడుంటాడు? దూరదృష్టి ఉండాల. కానీ ఫస్ట్ నా ఆలోచన ఏంటంటే మన భారతదేశంలో లేని ఇన్వెస్ట్మెంట్ల ఇన్వెస్టర్ల ఖచ్చితంగా ఉంటారు. మరి ఎందుకు ఇతర దేశాలకు ఇతర దేశాల వాళ్ళు వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి మనం వారికి అంత రాయితీలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటి? ఆ రాయితీలు ఏదో మన రాష్ట్రంలో ఉండేటటువంటి పారిశ్రామికవేత్తలకు ఇవ్వచ్చు కదా. వాళ్ళు చేసేది అదే కదా, వీళ్ళు చేసేది అదే కదా. ఆ ట్యాక్స్ ఏదో మనకు కడతారు కదా, ఆ ప్రాఫిట్ ఏదో మన రాష్ట్రానికి ఉంటుంది కదా, ఆ జీతాలు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకే ఉంటాయి కదా, అక్కడ పనిచేసేటటువంటి వర్కర్లకి. రైటో రాంగో మెసేజ్ చేయండి. ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఆ దేశంలో లేనటువంటి సోర్స్ ఏం లే ఉండదు. మనమే ఇతర దేశాలకు పోవాల్సిన అవసరం లే, ప్రతిదీ మన దేశంలో ఉంటుంది. ఆ సోర్స్ని నోటిఫై చేసి ఫిల్టర్ చేసుకోవడంలో ఉంటుంది. ఇదే లులు అనేటటువంటి షాపింగ్ మాల్ కంపెనీ ఏదైతే ఉందో అది సేమ్ వాళ్ళు చేసేటటువంటి నేచర్ ఆఫ్ బిజినెస్, వీళ్ళు చేసేటటువంటి నేచర్ ఆఫ్ బిజినెస్ అంతా ఒకటే, ట్రాన్స్పోర్ట్ అంతా ఒకటే, సెల్లింగ్ బయ్యింగ్ అంతా ఒకటే, రేట్స్ వేరియేషన్ ఉండొచ్చేమో, ఎంప్లాయ్మెంట్ మ్యాన్ పవర్ అంతా ఒకటే, ట్యాక్సెస్ అంతా ఓకే. కానీ ఈ పరిస్థితి మన రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నిర్ణయం తీసుకోవడం లేదు అన్నది నా ప్రశ్న. సో ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్రాలను పరిపాలించేటట్టు ముఖ్యమంత్రులు కూడా ఒక్కసారి యోచన చేయండి. ఇతర దేశాల నుంచి మన రాష్ట్రానికి పెట్టుబడులు అవసరం, కానీ మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేవాళ్ళు లేరా? ఆ వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేవాళ్ళు భారతదేశంలో లేరా? రిలయన్స్ వాళ్ళు ఉన్నారుగా, అదానీ వాళ్ళు ఉన్నారుగా, ఇండియనే కదా.
ఎల్ఎన్టీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, బిగ్ బజార్ వాళ్ళు ఉన్నారు కదా, షాపింగ్ మాల్స్ ఉన్నాయి కదా, డీమార్ట్ వాళ్ళు ఉన్నారు కదా, మోర్ వాళ్ళు ఉన్నారు కదా. అంటే ఇవన్నీ ఉన్నాయి కదా. ఉన్నప్పుడు మనము ఇతర దేశాల మీద ఆధారపడాల్సిన అవసరం ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. మన రాష్ట్ర సంపద మన రాష్ట్రానికే సొంతం. ఇంకా చేతనైతే ప్రభుత్వమే షాపింగ్ మాల్స్ని రన్ చేయొచ్చు. ప్రభుత్వమే మండలాల వైజు ప్రజల యొక్క అవసరాల రీత్యా ఈ ప్రైవేటు వ్యాపారస్తులను కట్టడి చేయాలి అంటే ప్రభుత్వమే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. సరే, అది కొంతమందికి చిన్నతనంగా కూడా ఉండొచ్చు. మనమేంటి షాపింగ్ మాల్స్ వ్యాపారం ఏంటి, మనమేంటి చేపల వ్యాపారం ఏంటి, మనమేంటి అని. ఏమి వ్యాపారం వ్యాపారం కాదా? అది వ్యాపారం కాదా? అంటే లక్షల కోట్ల రూపాయలు పెట్టి చేసేదే వ్యాపారమా? వేల రూపాయలు పెట్టి చేసేది వ్యాపారం కాదా? మరి దాంట్లో పనిచేసేటటువంటి కార్మికులు కార్మికులు కాదా? వాళ్ళకి ఇచ్చేది జీతాలు కదా? వాళ్ళు చేసేది శ్రమ కదా? ఎవరైతేనేమి జీతానికే పనిచేస్తారు. పని చేస్తేనే జీతం వస్తుంది. వాళ్ళకి టర్నోవర్ అయితేనే గవర్నమెంట్ ట్యాక్స్ కడతారు. స్థానికంగా ఉన్నటువంటి వ్యాపారస్తులని ఎందుకు ఎంకరేజ్ చేయకూడదు? ఇతర దేశాల నుంచి రావాలి, నేను కాదనడం లేదు. కానీ మరి ఇలా రాయల్టీలు ఇచ్చి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని తగ్గించుకునేటటువంటి ప్రణాళికలు అవసరమా? కాబట్టి దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ఒక్కసారి ఆలోచించండి. మొదటి ప్రాధాన్యత భారతదేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలకు ఇవ్వాలి అవకాశం. మేము పలానా రాష్ట్రం, మా రాష్ట్రంలో ఈ ప్రణాళిక అనుకుంటున్నాం, ఈ ప్రపోజల్ అనుకుంటున్నాం, మీ పరిస్థితి ఏంటి, మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టగలరా, కావాలంటే మేము ల్యాండ్ అలాట్ చేస్తాం, కొన్ని పర్మిషన్స్ మేమే ఇస్తాం, లేదా ట్యాక్స్లు ఎగ్జామ్షన్ ఇస్తాం, లేకపోతే కరెంట్లో ఎగ్జామ్షన్ ఇస్తాం, ఏదో డిఫరెంట్ సోర్సు మీరే డెవలప్ చేయండి అని ఆఫర్ ఇస్తే ఎవరైనా వదులుకుంటారా? కాబట్టి రాష్ట్రాలు కూడా ఆలోచన చేయండి. ఫస్ట్ ప్రియారిటీ మన రాష్ట్రం, మన రాష్ట్ర సంపద మన రాష్ట్ర ప్రజలే తినాల. ఇతర దేశాలలో అలా తినుకుంటూ పోతే లాస్ట్కి ఏముంటుంది? ఇంకన్నీ వాళ్ళకే ఇచ్చేయాలి. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, ఇది చెడుగా అనడం కాదు, ఇది వాస్తవం. భారతదేశంలో లేనటువంటి కుబేరులా, భారతదేశంలో లేనటువంటి పారిశ్రామికవేత్తల, లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు కదా.
మినిమం టు మ్యాక్సిమం ఉన్నటువంటి బడ్జెట్ ఏదైతే ఉంటుందో అవి రాష్ట్ర ప్రభుత్వాలే ఏర్పాటు చేసుకోవచ్చు కదా. లాంగ్ టర్మ్ ఇన్కమ్ సోర్స్ కదా. ప్రభుత్వం షాపింగ్ మాల్స్ పెట్టడం వల్ల ప్రభుత్వానికి ఇన్కమే కదా. ప్రతి ఒక్కరూ ప్రజలందరికీ నిత్యావసర సరుకులు అవసరం. ఆ నిత్యావసర సరుకులు దొరికేటటువంటి స్టోర్సు ప్రభుత్వ ఆధీనంలో ఉంటే ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానాకు మేలే కదా. లాంగ్ టర్మ్ ఇన్కమ్ సోర్స్ కదా. ప్రపంచం ఉన్నంత వరకు ఈ బిజినెస్ జరిగేదే కదా. రైస్ కొనాలన్నా, లేకపోతే వెజిటేబుల్స్ కొనాలన్నా, క్లాత్స్ కొనాలన్నా, ఏమి కొనాలన్నా కూడా మనం ఇతర దేశాల మీద ఆధారపడాల్సిన అవసరం ఏంటి? అందుకే కదా లాస్ట్ టైం చైనాకు సంబంధించినటువంటి వస్తువులు చీపుగా ఎందుకు వస్తున్నాయి, అందరూ ఎందుకు చైనా మీద పడుతున్నారు? మనకు లేకనా? ఎందుకు లేవు? సరైనటువంటి ప్రోత్సాహకాలు లేక, ఎంకరేజ్మెంట్ లేక. కాబట్టి రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి ప్రభుత్వాలు ఒక్కసారి పునరాలోచించుకోండి. మన రాష్ట్ర సంపద, మన దేశ సంపద మన దేశానికే పరిమితమై ఉండాలి. పెట్టుబడి పెట్టినా మనోళ్ళే పెట్టాలా, ట్యాక్సులు కట్టినా కూడా మనోళ్ళే కట్టాలా. First priority. Second, ఇతర దేశాల నుంచి నేను వాళ్ళని బాయ్కాట్ చేయమని కాదు, ఎందుకు మన రాష్ట్రానికి మన దేశానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వకూడదు? అదేదో పదమూడు ఎకరాలు భారతదేశంలో లేరా పారిశ్రామికవేత్తలు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వాళ్ళు పెడతారు కదా. మండలానికి షాపింగ్ మాల్ పెట్టుకోవచ్చు. ఎకరా జాగా ఇస్తే చాలు, ఆ ఎకరా జాగాలో బిల్డింగ్లు కానీ అద్భుతమైనటువంటిగా చేసుకోవచ్చు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులు కూడా షాపింగ్ మాల్లో జత అవ్వచ్చు, రన్ చేసుకోవచ్చు, తప్పే ఉంది. ఇవి లాంగ్ టర్మ్ ఇన్కమ్ సోర్స్. మరి ప్రభుత్వాలు ఈ విధంగా ఎందుకు ఆలోచించడం లేదు అన్నది, ప్రస్తుతానికి ఆర్థిక లోటు ఉండొచ్చు, డబ్బు లేకపోయి ఉండవచ్చు. అలా అని చెప్పేసి మనం ప్రతిదానికి థర్డ్ పర్సన్ మీద ఆధారపడడం ఏ మేరకు సమంజసం అన్నది నా యొక్క ప్రశ్న. చూద్దాం. Thank you.